రచన దాకరపు బాబూరావు గారు. శీర్షిక పునఃప్రతిష్ఠ. ఒక్కసారి మాట్లాడాలి. పత్రహరిత కొమ్మల్లోంచి ఎగిరెళ్ళిపోయిన పంచభూతాలతో మాట్లాడాలి. అమాయకత్వం మాటున సరస సల్లాపాల్లో పదహారేళ్ల పడుచల్లే ఒకప్పుడు తుళ్ళిపడ్డ పల్లెతనంతో తిరిగి మాట కలపాలి. పట్నం ఇరుకు సందుల్లోకి వలసెల్లి తలదాచుకుంటున్న పల్లె వైభవాన్ని వెనక్కి తిరిగి రప్పించాలి. నెర్రలిచ్చి శిథిలమైపోయిన ప్రకృతి దేవళాన్ని పునర్నిర్మాణ యజ్ఞానికి నేలతల్లి చెంత తరువులతోనూ గిరులతోనూ రాజీ మంతనాలు మొదలుపెట్టాలి. రేడియేషన్ భూతానికి భయపడి తాటాకు చూరుల్లోంచి గూళ్ళెత్తుకెళ్ళిపోయిన పిచ్చుకల్ని పిలుచుకొచ్చి హృదయగూళ్ళల్లాలి. భూమి పూజ చేసైనా, వనకన్య పాదాలు కడిగైనా సరే దీర్ఘనిద్రలోకి వెళ్ళిపోయిన ఆరుద్ర పురుగుల్ని వెనక్కి రప్పించాలి. తొలకరి వానల్లో చూడముచ్చటైన లాంగ్ మార్చ్ తిరిగి ప్రారంభించాలి. కిలకిలా రావాల మేళతాళాలతో తొలిపొద్దు సంతకం చేసే పిట్టల సమూహాల్ని, సప్తవర్ణాల పరిష్వంగంలో ఒళ్ళు విరుచుకునే ఇంద్రధనువుల విన్యాసాల్ని తిరిగి రప్పించాలి. ఊపిరాడకుండా మనిషి వేసిన ప్లాస్టిక్ ముసుగును ధరణి మోముపై నుండి తొలగించాలి. పాడైపోయిన నదుల్ని, హృదయ నదుల్ని ప్రక్షాళనకు నడుం బిగించాలి. కాంక్రీట్ బ్రతుకు వాకిట ఆన్లైన్ వ్యాపార వేడుకలో డిజిటల్ వేలి ముద్రయ్యి వేలాడుతున్న మనిషిని మట్టి ముచ్చట్ల మమతల పొదరింట్లోకి నడిపించి మనిషిగా పునఃప్రతిష్టకు నాంది వాచకం పలకాలి.